ఆ ఒక్క దేవుడు ఎవరో తెలియని వారు ఒక ముప్పై రోజుల పాటు ఈ సమస్త సృష్టిని, మనుషులందరినీ సృష్టించిన ఓ నిజమైన దేవుడా మీరెవరయ్యా అని అడగండి. ముప్పై రోజులు గడిచే లోపే ఆ వెలుగు మీ బ్రతుకులో వెలుగుతుంది ఖచ్చితంగా. ఏ పేరు వద్దు, ఏ దేవుణ్ణి ఊహించుకోవద్దు, ఏ చర్చి, గుడి, మసీదు ఏమీ వద్దు, ఏ పూజా వ్రతం, ఏ బలి నైవేద్యం వద్దు. ముప్పై రోజులు తపస్సు చేసినట్టుగా దేవుడా మీరెవరు, మాకు అర్థమవ్వండి దేవా, నిజమైన దేవుడా మీరెవరు అర్థమవ్వండి అని అడగండి. ముప్పై రోజులు అయిపోయే లోపే ఏదో ఒక రూపంలో మీ బ్రతుకులోకి వస్తాడు ఆయన, మీకు అర్థమై తీరుతాడు. ఎందుకంటే నిజముగా యథార్థంగా మొరపెడితే ఆయన సమీపం, ఆయన వచ్చి తీరుతాడు. యథార్థంగా నేను చెప్పినట్టుగా తూచా తప్పకుండా ముప్పై రోజులు చేసి చూడండి. ప్రతిరోజు అడగండి, దేవుడా మీరెవరు. ఇప్పుడు చెప్పండి, నేను మతం మారమని చెప్పానా? పోనీ యేసు ప్రభునే నమ్ము అని చెప్తున్నానా? మీరు చెప్పండి, ఏమైనా సాంప్రదాయాలు మార్చానా? నేను చెప్పేదేమిటి? ఆ ఒక్క దేవుడు ఎవరో తెలుసుకోండి దయచేసి. మనం చనిపోక ముందు ఆయన ఎవరో తెలుసుకోవాలి. మతాన్ని అడ్డు పెట్టుకుని గొడవలు పడకండి, దేవుళ్ళ పేరట వివాదాలు తెచ్చుకోకండి.